రాష్ట్రంలో లక్ష కోట్ల రూపాయల నిధులతో రాష్ట్ర పరిధిలో ఉన్న జాతీయ రహదారులు అభివృద్ధి చేయడానికి ఒక ప్రత్యేక కార్యాచరణ ప్రణాళిక తయారు చేశామని రాష్ట్ర జాతీయ రహదారుల చీఫ్ ఇంజనీర్ వి రామచంద్రరావు చెప్పారు. మంగళవారం శ్రీకాకుళంలో మీడియాతో మాట్లాడుతూ కేంద్ర రహదారుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీ చొరవతో రాష్ట్రానికి లక్ష కోట్ల రూపాయలు మంజూరు చేశారని, విడతల వారీగా టెండర్లు పిలిచి పనులు ప్రారంభిస్తామని తెలిపారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రహదారులకు మహర్దశ వచ్చిందని, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కృషి ఫలితంగా విడతల వారీగా రానున్న మూడేళ్లలో 3 లక్షల కోట్ల రూపాయలు మన రాష్ట్రానికి ఇవ్వటానికి అంగీకరించారని, జాతీయ రహదారులు విస్తరించడం ద్వారా రోడ్లు సర్వాంగ సుందరంగా తయారై పెట్టుబడిదారులు రాష్ట్రానికి అధికంగా రావడానికి అవకాశం ఉంటుందని అన్నారు. రాష్ట్రంలో 8744 కిలోమీటర్లు పొడవున్న జాతీయ రహదారి ఉందని, ఇందులో 4300 కిలోమీటర్లు రాష్ట్ర హైవే ఉందని రామచంద్రం వివరించారు. అధ్వానంగా ఉన్న రహదారులు అభివృద్ధి చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యత ఇస్తుందని, అందులో భాగంగా శ్రీకాకుళం, విజయనగరం జిల్లాల పరిధిలో ఉన్న పాడైన రహదారులను స్వయంగా పరిశీలించేందుకు మంగళవారం జిల్లాకు రావడం జరిగిందని అన్నారు. వారం రోజుల పాటు ఉత్తరాంధ్ర జిల్లాల పరిధిలో రహదారుల శాఖ పరిధిలో ఉన్న పాడైన రహదారులను పరిశీలించి ప్రభుత్వానికి నివేదిక అందజేస్తామని అన్నారు. రానున్న మార్చి నెలాఖరులోగా రాష్ట్రంలో దెబ్బతిన్న రహదారులను యుద్ధ ప్రాతిపదికన మరమ్మతులు చేపడతామని రామచంద్ర స్పష్టం చేశారు. రాష్ట్రంలో జిల్లాల వారీగా రహదారుల శాఖ ఇంజనీర్లు ఇచ్చిన మరమ్మతు ప్రతిపాదన పనులు ఎంతవరకు నిజమో కాదో తెలుసుకునేందుకు ప్రభుత్వం 2 జిల్లాలకు ఒక సీనియర్ చీఫ్ ఇంజనీర్లను నియమించిందని ఇందులో భాగంగా శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలకు తమకు నోడల్ అధికారిగా నియమించారని ఆయన చెప్పారు. అంతకన్నా ముందు శ్రీకాకుళం జిల్లా టెక్కలి, నర్సన్నపేట, ఇచ్చాపురం ప్రాంతాల్లో దెబ్బతిన్న రహదారులు పరిశీలించారు. ఈ పర్యటనలో శ్రీకాకుళం జిల్లా రహదారులు మరియు భవనాల శాఖ పర్యవేక్షణ ఇంజనీర్ పి సత్యనారాయణ, ఇతర ఇంజనీర్లు పాల్గొన్నారు.
మన సీఎం గారు మెయింటెనెన్స్కి, రోడ్ మెయింటెనెన్స్కి, రోడ్ ప్యాచ్ వర్క్స్కి వాటికి చాలా ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తూ అధ్వానంగా ఉన్న రోడ్లన్నింటినీ కూడా బాగు చేసి ప్రజలకి అసౌకర్యాన్ని తగ్గించి మంచి రోడ్లు చేయాలని సంకల్పించారు. ఆ సంకల్పానికి ముందు 550 కోట్లు, తర్వాత 1000 కోట్లు, తర్వాత ఇంకో దఫాలో ఇంకో 1000 కోట్లు ఇద్దామని నిశ్చయించారు. సో ఇంత డబ్బు ఇన్వెస్ట్ చేస్తున్నప్పుడు ఏ రోడ్లు అయితే బాగున్నాయో, ఏ రోడ్లు బాగోలేవో ఒకసారి అన్నీ చూసి కరెక్ట్ ఎస్టిమేట్లు ఇచ్చి కరెక్ట్ రోడ్లు చేయాలి.
రాష్ట్రంలో అన్ని రోడ్లు కూడా పాట్ హోల్ ఫ్రీ ఉండాలని ఆయన మిషన్ పాట్ హోల్ ఫ్రీ 2 కింద నిర్ణయించారు. దానికి <clears throat> ప్రతి జిల్లాలకి, రెండేసి జిల్లాలకి ఒక సీనియర్ చీఫ్ ఇంజనీర్లు అందరినీ వేశారు. సో ఆ నేపథ్యంలో నేను మన శ్రీకాకుళం జిల్లాకి, విజయనగరం జిల్లాకి నన్ను ఇన్ఛార్జ్గా వేశారు. అలాగే మిగతా చీఫ్ ఇంజనీర్లు అందరినీ కూడా అన్ని జిల్లాలకి వేశారు. సో వారం రోజులు టైం ఇచ్చారు. మేము అందరం కూడా ఇవి సబ్మిట్ చేసిన ఎస్టిమేట్లు, ఈ ప్యాచ్ వర్క్స్ అన్ని కరెక్టో కాదో చూసి నిర్ధారించి, ఇంకా అవసరం ఉంటే, ఏమైనా మిస్సింగ్ ఉంటే యాడ్ చేయాలి, అనవసరమైన ఇచ్చి ఉంటే అవి ఇమీడియట్గా తీసేయాలి. ఇందులో ఎటువంటిది లేదు. రోడ్డు ఏది రోడ్డు అయితే బ్యాడ్గా ఉందో దాన్ని మాత్రమే ఇంపార్టెన్స్ ఇవ్వమన్నారు. సో దాని గురించి అని ఈ 2 రోజులు నేను ఈ జిల్లాలకి ఇన్స్పెక్షన్కి వచ్చాను. సో ఇవన్నీ పూర్తి చేసుకున్నాక, నివేదిక సబ్మిట్ చేశాక, మనకి ఫైనల్గా టెండర్స్ పిలవడం, ఈ రోడ్లన్నీ కూడా నెక్స్ట్ డిసెంబర్, ఈ డిసెంబర్ నుంచి ప్రారంభించి పాట్ హోల్ ఫ్రీ 2-3 నెలల్లో మొత్తం పూర్తి చేద్దామని ప్రణాళిక రచించుకున్నాం స్టేట్ రోడ్. తర్వాత ఇంకా <clears throat> నా సబ్జెక్ట్ నేషనల్ హైవేస్కి వస్తే, మన స్టేట్లో 8744 కిలోమీటర్లు నేషనల్ హైవేస్ ఉంది. అందులో ఎన్హెచ్ఏ వాళ్ళు సుమారు 4300 చూడగా, ఇంకో 4300 స్టేట్ ఎన్హెచ్ వింగ్ చూస్తున్నది. దానికి నేను ఇన్ఛార్జ్ని. సో ఇందులో కూడా ఈసారి యాన్యువల్ ప్లాన్లో సీఎం గారు చాలా భారీగా తీసుకురావాలని యాన్యువల్ ప్లాన్లో సుమారు లక్ష కోట్లతో ప్రణాళిక రూపొందించాం. నేషనల్ మొన్న గడ్కరీ గారు రీసెంట్గా వచ్చినప్పుడు ఆయన రాష్ట్రానికి లక్ష కోట్లు యాన్యువల్ ప్లాన్లో మంజూరు చేస్తా అని చెప్పారు. సో దానికి మేము ప్రణాళిక రచిస్తున్నాం. దాని ప్రకారం లక్ష కోట్లకి యాన్యువల్ ప్లాన్లో ఎస్టిమేట్స్ సిద్ధం చేస్తున్నాం. మార్చి లోపల 50 కోట్లు, నెక్స్ట్ మార్చ్ లోపల మిగతా 50 కోట్లు చేసి ఈ వర్క్స్ అన్ని చేస్తే నేషనల్ హైవేస్ అన్ని కూడా మనకి రోడ్లు మంచి దీనికి వస్తాయి. రోడ్లు బాగుంటే మన రాష్ట్రానికి పెట్టుబడులు కూడా బాగా ఇంప్రూవ్ అవుతాయని ఆ విధంగా <clears throat> CM గారు ఇచ్చిన సూచన ప్రకారం మేము ముందుకు వెళ్తున్నాం.